సంక్షేమ సంఘం తరఫున ఈ కార్యక్రమానికి, సన్మాన కార్యక్రమానికి అధ్యక్షత వహిస్తున్న రెడ్డి సంఘం అధ్యక్షులు జయరామరెడ్డి గారికి, అలాగే వివిధ స్థానాల్లో ఉన్న పెద్దలందరికీ, రెడ్డి సంక్షేమ సభ్యులందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటూ, మన రెడ్డి వికాసం సంక్షేమం ఏ విధంగా ఉండాలా, సంక్షేమాన్ని రెడ్డి సంఘం అందరూ కూడా రెడ్డి సంఘం తరపున ఏ విధంగా మనం సహాయం చేయగలము, రెడ్డిలో కూడా చాలా వెనుకబడిన వర్గాలు ఉన్నారు, వారందరికీ కూడా మనము మనతో పాటు శాయశక్తులా సహాయం చేస్తూ వారందరికీ కూడా చేయూతనిచ్చే విధంగా ఇది సహాయపడుతుందని, మనం అందరూ కూడా ఏకపక్ష నిర్ణయాలు కాకుండా అందరూ కూడా సమిష్టిగా నిర్ణయాలు తీసుకునే విధంగా చాలా సంఘాలు వస్తాయి, మళ్ళీ అవి మధ్యలో డ్రాప్ అయిపోతూ ఉంటారు. ఎందువల్ల అంటే ఏకపక్ష నిర్ణయాలు ఉంటాయి. ఆ సంఘం అధ్యక్షులు కానీ ఆ మెంబర్లు కానీ వాళ్ళే నిర్ణయాలు తీసుకుంటున్నారు, అందరి మీద రుద్దేస్తారు. ఆ ఏకపక్ష ధోరణి లేకుండా ఈ సంఘం జయరామరెడ్డి గారి ఆధ్వర్యంలో ఎప్పుడు కూడా మా అధ్యక్షులు వారు ప్రతి ఒక్కరిని ఆప్యాయంగా, అసలు అందరూ కూడా ఇప్పుడు ఎంత ఆనందపడుతున్నారంటే అమర్నాథ్ రెడ్డి గారి కాడి నుండి జయరాం రెడ్డి గారిని ఎన్నుకోవడం వల్ల దీనికి ఒక అందం వచ్చింది. ఈ నుండి మన సంఘం అభ్యుదయం అని పేరు పెట్టకుండా అదే వికాసం కూడా వికసించే విధంగా ఉంటుందని అందరూ కూడా చెప్పుకోవడం నేను వింటా ఉంటాను. అందరితో కూడా ఆయన ఆ విధంగా ఉంటాడు. అందరితో కూడా ప్రతి ఒక్కరితో కూడా 10 సార్లు ఫోన్ చేసి పెట్టేసి ఎంతమంది తెల్లవారితో మల్లేశ్వర రెడ్డి గారు నిన్న ఒక 5-6 మంది అధ్యక్షులు, జనరల్ సెక్రటరీ ఇట్లా ఆయా స్థానాల్లో ఉండే వాళ్ళకి చేద్దామని అనుకొని నిన్నంతా తెల్లవారితో మల్లేశ్వర రెడ్డి అని అన్నారు. అంటే వివిధ స్థాయిలో ఎక్కడన్నా గ్రామ స్థాయి నుండి మండల స్థాయి వరకు ఎవరెవరికి ఏ హోదాలో ఉన్నా అందరికీ చేసేద్దాం ఒకసారి ఇంటిమేషన్ ఏంటంటే అంత త్వరగా తెల్లవారు 6 గంటలకు 7 గంటల ప్రాంతంలో వచ్చిన ఇంటిమేషన్ని ఇంతమంది అందరూ కూడా వచ్చామంటే మన అందరూ కూడా ఐకమత్యంగా ఎంత ఐకమత్యంగా ఉన్నామో ఇప్పుడే మనందరినీ చూస్తే ఒక ఐడియా వస్తుంది. కాబట్టి మీరు అందరూ మనమందరూ కూడా ఎంత ఐకమత్యంగా ఉండి ఇదే ముందు ముందు కూడా కంటిన్యూ చేస్తూ మన రెడ్డి సంఘాన్ని ఇంకా ముందుకు తీసుకుపోయి ప్రతి ఒక్కరికి సహాయపడాలని, మనం అందరూ కూడా మీరందరూ కూడా వివిధ స్థాయిలో ఇంకా కూడా ఉన్నత స్థానాలు అందుకోవాలని అందరినీ కూడా మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటూ మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను. జై హింద్.
సభ్యులకు అందరికీ నమస్కారం. చాలా సంతోషం, ఎందుకంటే మనం ఒక కుటుంబ సభ్యులాగా అప్పుడప్పుడు ఈ విధంగా కలుసుకోవడం చాలా బాగుంది. ఈ విధంగా రెగ్యులర్గా రావడం వల్ల అందరికీ పరిచయాలు పెరుగుతాయి. మనకుండే కనెక్టివిటీ, అందరూ ఏదో వాళ్ళ పనులు వాళ్ళు బిజీగా ఉంటాము, కానీ అప్పుడప్పుడు కూర్చుంటే మన సంఘం కూడా గురించి చర్చించుకోవచ్చు. అదేవిధంగా మనం ఏ విధంగా చేయొచ్చు ప్రతి ఒక్కరు మనం ఓపెన్ అయ్యి బాగా మాట్లాడుకొని ఏ విధంగా చేయొచ్చు మన సంఘాన్ని డెవలప్ చేయొచ్చు.
చేసుకోవచ్చు. కాబట్టి ఇది మంచి పరిణామము. ముందు ఏ విధంగా రెడ్డి సంఘం జరిగిందో అది కాకుండా ఇప్పుడు కొత్తగా స్టార్ట్ అయిన తర్వాత అన్నగారు జయరామరెడ్డి ఆధ్వర్యంలో మనమందరం కలిసి అన్నకు బాగా సపోర్ట్ ఇచ్చి మనమందరం కలిసి దీని ఇంకా ముందుకు తీసుకొని పోవాలని, 10 మందికి రెడ్డి సంఘం అంటే సేవ చేసే విధంగా ఉండాలని మనందరూ వివిధ సహకారాలు అందించాలని కోరుకుంటున్నాం.
బాగా మాట్లాడతారు.
అందరికీ నా నమస్కారాలు. అన్ని సంఘాల మాదిరినే ఇప్పుడు బీసీలు, ఎస్సీలు, మైనార్టీలు ఇట్లా వాళ్ళ సంఘం తరపున ఎవరైనా చనిపోతే కానీ పేదోళ్ళకి వాళ్ళు పోయి వాళ్ళ సంఘం తరపున డొనేషన్ చేసేది. ఆ విధంగా కూడా మనోళ్ళు కూడా మా పేదోళ్ళు చాలా మంది ఉన్నారు. ఎవరైనా అట్లా ఇదైతే సంఘం తరపున మనం కూడా ఒక 10 మంది పోయి వాళ్ళ సహాయం చేస్తే మంచిదని నేను పెద్దలందరికీ తెలియజేస్తాను.
palamaner నియోజకవర్గ రెడ్డి సంక్షేమ సంఘం పెద్దలందరికీ నమస్కరిస్తూ, ఇప్పుడు చేరిండే పెద్దలందరికీ నా మనవి ఒకటి, అందరూ ఇంట్రెస్ట్గా మనిషికి 100 సభ్యత్వాలు చేపిస్తే మన సంఘం మంచి అభివృద్ధిలోకి వస్తుందని నా అభిప్రాయం. ఒక్కొక్క మనిషి 100 సభ్యత్వాలు చేస్తే కూడా చాలు, మనం 2000, 3000, 4000 టార్గెట్ చేసుకోవచ్చు అంటూ నమస్కరిస్తూ చెప్తున్నాను.
నా నమస్కారం. అదేవిధంగా ఇప్పుడు మనము ఫస్ట్ నుంచి జరుగుతూ ఉంది. ఎన్నో తూర్లు ఇప్పుడు మార్కెట్ కమిటీలో పెట్టినారు. ఒక 30 సంవత్సరాలు రెడ్డి సంఘం అని పెట్టినారు. అప్పుడు మాధవరెడ్డి ఆయన స్కూల్ ఆయన వాళ్ళ దీంట్లోనే 500 ఇచ్చినాడు ఆ రోజు. ఏమి డెవలప్ కావాలంటే రెడ్డి అంటే ఒక అభిమానంతో దీనికి పిలుస్తాడు, ఈడు వస్తాడు, అన్నీ మేము దీనికి కానీ ముందు నేను ఉన్నాను. ఈ మాదిరి మనం ఎన్నుకునేది ఫస్ట్ ఎన్నుకునేది చాలా సంతోషంగా ఉంది. జయరాం ఇట్లా వాళ్ళు ఉంటే ఇంకా డెవలప్ అవుతుంది, బాగా ఇదవుతుంది, ఇంకా అభివృద్ధిలోకి చేస్తారు. అయితే వాళ్ళ చెట్టు కొద్ది వాళ్ళు ఇచ్చేసి మన అభ్యుదయ సంఘం దీని తరఫున ఇచ్చేస్తే బాగుంటుందని మీ అందరికీ నా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
చేసిన మన రెడ్డి సోదరులందరికీ, మనకి అలాగే ఈ సంస్థని రెడ్డి అభ్యుదయ సేవా సంక్షేమ సంఘాన్ని ముందుండి నడిపిస్తున్న మన చైర్మన్ గారికి నా యొక్క నమస్కారములు. ఇదే విధంగా మనం ప్రతిదీనికి మన రెడ్డిస్ అందరూ ఏకమై ఏ చిన్న ఇది జరిగిన కృష్ణారెడ్డి అని చెప్పినట్ల అందరూ తలా వంతు సహకారం చేసి మన రెడ్డి సంఘాన్ని ముందుకు తీసుకెళ్లాలని కోరుకుంటున్నాను.
తరఫున మన రెడ్డి సోదరులకు అందరికీ నమస్కారం. ఈ మనం అందరూ ప్రతి ఒక్క రెడ్డికి ఏ విషయంలోనైనా వెనుకబడిన రెడ్లకి అందరికీ మనము సహాయం చేయాలని అందరూ రెడ్లకి వినియోగించుకుంటా ఉన్నాను. మన రెడ్డి సోదరులకి అందరికీ సన్మాన కార్యక్రమం ఇప్పుడు జరుగుతుంది. మనం వాళ్ళకి వీళ్ళకి ఎవరికి తేడా లేకుండా ప్రతి ఒక్క రెడ్డి సోదరునికి వాళ్ళ వాళ్ళ దీన్ని బట్టి సన్మాన కార్యక్రమం చేయవలసిందిగా అందరినీ కోరుతున్నాను.
ఎమ్మెల్యే దగ్గర ఏమైనా ప్లేస్ తీసుకుంటే మంచిది.
ఆ ప్లేస్ వేరే ఏర్పాటు చేస్తున్నాం.
అదే మళ్ళీ వచ్చి ఒక హాస్టల్, మన రెడ్డి అనే పిల్లలకి హాస్టల్ ఉండాలి. ఎందుకు వాళ్ళు వచ్చి హాస్టల్లో చేరి వాళ్ళు ఎడ్యుకేషన్ ఉంటే ఆటోమేటిక్ డెవలప్ అయిపోతారు. మెయిన్ ఎడ్యుకేషను, విద్య, ఈ రెండు మెయిన్. విద్య ఉండే వాళ్ళు ఎప్పుడు ఆటోమేటిక్గా డెవలప్ అవుతా వస్తారు. అది రెండోది ఏమన్నా ఎవరికైనా జరిగిందనుకో, రెడ్డి అంటే ఆ పార్టీ ఈ పార్టీ అందరూ వచ్చి సమైక్యంగా కూడి వాళ్ళని సేవ్ చేయడానికి ప్రయత్నించాలి. ఏమంటే రెడ్డిలో ఉండే గుణం ఏమంటే వాడు డెవలప్ అయిపోతుంది, వాడిని ఎందుకు ఎందుకు లాగాలని ఆలోచిస్తారు. చాలా మంది నేను అబ్జర్వ్ చేయండి. అది లేకుండా మనుషులు ఉండే భావాన్ని తీసేసి, మీరు కావాలంటే అబ్జర్వ్ చేసుకోండి, కావాలంటే ఆ భావాన్ని తీసేసి మన మందు
తరఫున సన్మానం జరుగుతుంది. కంగ్రాచులేషన్స్ అన్నయ్య.
ఫోటో ఎవరు బా?
5 సార్లు అన్న మండల ప్రెసిడెంట్ గా పనిచేశారు. మరోసారి మండల ప్రెసిడెంట్ గారికి అన్నకి సంఘం తరఫున కంగ్రాచులేషన్స్.
రవి మళ్ళీ నెక్స్ట్
అలాగే బైరెడ్డిపల్లి మండలం ఇంకా దివాకర్ రెడ్డి అన్న సెలవు
బైరెడ్డిపల్లి
చాలా కప్పి మాల వేసి మళ్ళా టోపీ పెట్టి
కప్పి టోపీ పెట్టి మనం పూలదండ అయిందా?
అధ్యక్షుడు జన
మళ్ళీ
మీరు ముగ్గురు ఆడే ఉన్నారు.
మండలం అయితే
నుంచే
మండల వైస్ ప్రెసిడెంట్ రమేష్ రెడ్డి గారిని రావాల్సిందిగా కోరుతున్నాను.
మంజు బాగా కనపడతాను నా మాదిరి.
దయచేసి చప్పట్లు ఉత్సాహపరచండి.
ముందు
అంతే కదా. కే దామోదర్
ఇదేనా?
ఉండు టోపీ. మీరు ఆ పక్కన నిలబడుకోండి. వెంకటమణి
కలర్ కూడా మండలం అంతా అంతే కదా.
మీరు నిలబడ.
అంతే.
కరెంట్ కూడా కరెంట్ వస్తుంది.
కరెంట్ కూడా వచ్చేసి.
శివరాం రెడ్డి అన్న, ఓ రామన్న, శివరాం రెడ్డి అన్న యూనిట్ ఇన్ఛార్జ్, అరుణ్ అన్న, దేవేంద్ర అన్న యూనిట్ ఇన్ఛార్జ్ వాటర్ సొసైటీ.
దండపల్లి చెరువు సంఘం.
భాస్కర్ అన్న కదా, భాస్కర్ అన్న జడ్పీ ఇన్ఛార్జ్
చాలు నిదానం అర్జెంట్ నిదానం.
యూనిట్ ఇన్ఛార్జ్ పిలుస్తాను దేవేంద్ర, మళ్ళీ పిలుస్తా.
పలకలు డోర్లు కావాలా?
నాణ్యమైన దేవేంద్ర అన్న, నాణ్యమైన దేవేంద్ర రెడ్డి చెప్తాను, దేవేంద్ర రెడ్డి అన్న చెప్తాను.
అరుణ్ అరుణ్
రమణారెడ్డి అన్న ఏఎంసీ డైరెక్టర్.
అరుణ్ అయిపోయింది. అరుణ్
వాడు అమ్ముతున్నా.
AMC green field అది అరుణ్.
ఇటు రారా, ముందర రారా,
నాకన్నా మా ఇన్ఛార్జ్ మండలం
నేను కూడా ఉండండి.
దీంట్లో పడింది. నేను పోవాలంటా. మండల తెలుగు యువత అధ్యక్షుడు.
అది వేరే.
ఓకే, అందరూ ఒకరు అభినందన తెలియజేయండి.
చంద్రశేఖర్ రెడ్డి అన్న, స్టేట్ రెస్కో డైరెక్టర్ గారు.
రా అన్న, రానా చంద్రబాబు ఈ పక్కన ఉండి ఉండి కానీ ఎవరు పిల్లప్ప
నారాయణ స్వామి అన్న, single window president. Vishwanath Reddy అన్న, సింగిల్ విండో ప్రెసిడెంట్.
ఉంటేనే నీకు
నిలబడు నిలబడు. కొడుకులు అయిపోయింది. గ్రూప్లో కేసేసి
రెడ్డి గారు, పార్టీ ప్రెసిడెంట్, జనవారపల్లి పంచాయతీ. K Babu,
cap పెట్టినా
myself ITDP president.
Scene scene.
నాదే ఉంటాను కానీ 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 నా.
సీను రెడ్డి రా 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 నరసింహ రెడ్డి ఈడ బాలకృష్ణ రెడ్డికి సరే.
అయిపోయినాయా?
ఉంటే వెయ్యి పర్వాలేదు.
సన్మాన గ్రహీత కాదు, సన్మానం చేసేవాడు. లేదు, సన్మాన గ్రహీత.
ఫోటో తీసే ఉంటుంది అయిపోతే పని.
నేను వదిలేపోతుంది.
ఒక మంచి ఫోటో తీయండి ఆ పక్క నుంచి అందరూ.
మా సుబ్బారెడ్డి బాగలేదు.
Thank you అందరికీ.
ఉండు, అట్లే ఉండు, అట్లే.